తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతమంది అప్పుల్లో కూరుకుపోయారు, ఏ రాష్ట్రంలో ఎంత శాతం అప్పుల పర్సంటేజ్ ఉంది అనేది తాజాగా ఒక సర్వే లెక్కదీసింది. కేంద్ర గణాంకాల శాఖ తాజా సర్వే లెక్కల ప్రకారం తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి అనేది బయటపడింది. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అత్యధికంగా అప్పుల భారంతో సతమతం అవుతున్నారట. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే దేశంలో తెలుగు రాష్ట్రాల ప్రజలే ఎక్కువగా అప్పులు పాలవుతున్నారు అనేది, ఎందుకంటే అభివృద్ధి చెందిన రాష్ట్రాలుగా పేరున్న ఈ రెండు రాష్ట్రాల్లో ఎందుకు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం వీళ్ళ సర్వేలో తేలింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకంగా నలభై మూడు పాయింట్ ఏడు శాతం మంది ప్రజలు అప్పుల్లో ఉన్నారట. ఈ సంఖ్య దేశంలోనే అత్యధికం. ఇక్కడ గమనించాల్సిన అంశం, ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందట. ఏంటి అప్పులు చేసే విషయంలో. అలాగే తెలంగాణ చూసుకుంటే ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం మంది ప్రజలు అప్పుల్లో చిక్కుకున్నారు అనేది ఈ లెక్కలు చెబుతుంది. దీంతో తెలుగు రాష్ట్రాలు వరుసగా మొదటి రెండో స్థానాల్లో నిలిచాయి. అప్పులు ఎక్కువ చేస్తున్న ప్రజలు ఉన్న రాష్ట్రాల్లో దేశంలో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంటే రెండో స్థానంలో తెలంగాణ ఉంది. అప్పుల భారం ఉన్నప్పటికీ ఆర్థిక సేవలు అంటే ఫైనాన్షియల్ ఇంక్లూజన్స్ దీని వినియోగంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మెరుగైన ప్రగతి సాధిస్తోందట. పదిహేనేళ్లకు పైబడిన వారిలో తొంభై రెండు పాయింట్ మూడు శాతం మంది బ్యాంకింగ్ వ్యవస్థలో భాగస్వాములయ్యారు. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ రేట్లో ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా రెండో స్థానంలో నిలిచింది. ఇదే సమయంలో తెలంగాణ ఎనభై ఆరు పాయింట్ ఐదు శాతంతో పద్నాలుగో స్థానంలో నిలిచింది. దీని అర్థం ఏంటి అంటే ప్రజలకు ఆర్థిక మేలు లేదంటే ప్రజలకు ఆర్థిక సేవలు అందుబాటులో ఉన్న అప్పుల భారం నుంచి బయటపడలేకపోతున్నారు అనే సంకేతం అయితే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థ విస్తరించిన ప్రజలు అప్పులపై ఆధారపడాల్సిన పరిస్థితి కూడా కొనసాగుతుంది అనేది ఈ గణాంకాలు చెబుతున్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లో సగటున తొంభై రెండు పాయింట్ ఒక్క శాతం మంది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలో ఉన్నప్పటికీ ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది అప్పుల్లో ఉన్నారు. ఆర్థిక సేవలు అందుబాటులో ఉన్న ప్రజల ఆదాయాలు ఖర్చులు సమన్వయం కావడంలో సమస్యలు ఉన్నాయనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో ఒక రకంగా ఈ పరిస్థితికి విరుద్ధంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఎనభై పాయింట్ రెండు శాతం మంది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలో ఉన్నప్పటికీ కేవలం ఏడు పాయింట్ నాలుగు శాతం మంది అప్పుల్లో ఉన్నారు అనేది సర్వే చెబుతుంది. అంటే ఆర్థిక సేవలు తక్కువగా ఉన్న ప్రజలు అప్పుల్లో చిక్కుకోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు ఈశాన్య రాష్ట్రాల్లో అనేది సర్వేలో మరికొన్ని ఆసక్తికర అంశాలు కూడా వెలుగు చూసినాయి. ఇది చాలా కీలకం. ఎక్కువ మంది సభ్యులు ఉన్న కుటుంబాలపై అప్పుల భారం తక్కువగా ఉండడం, తక్కువ మంది సభ్యులు ఉన్న కుటుంబాల్లో ఎక్కువగా అప్పులు ఉన్నట్లు తేలుతుందట. ఓబీసీల్లో పదహారు పాయింట్ ఆరు శాతం మంది, గిరిజనుల్లో పదకొండు శాతం మంది అప్పుల్లో ఉన్నారట. వీళ్ళల్లో మళ్ళీ పురుషులు ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది ఉంటే మహిళల్లో ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది ఆర్థిక సేవలు వినియోగిస్తున్నారని కూడా గణాంకాలు చెప్తున్నాయి. అంటే ఆర్థిక సేవలు అందుబాటులోకి వచ్చినప్పటికీ కూడా ప్రజల ఆదాయాలు పెరగకపోవడం, జీవన వ్యయం అంటే ఖర్చులు, డైలీ పెట్టే ఖర్చులు కూడా పెరిగిపోవడం వల్ల అప్పులు పాలవ్వాల్సి వస్తుంది. ఈ ధోరణి తెలుగు రాష్ట్రాల్లో మరింత స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాంకింగ్ వ్యవస్థ విస్తరించినప్పటికీ ప్రజల ఆర్థిక స్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక అవగాహన పెంపు, అలాగే ఆదాయ వృద్ధి పట్ల ప్రభుత్వాలు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. లేకపోతే అప్పుల చక్రం ఆగే అవకాశం అయితే కనిపించదంటే ఇప్పట్లో తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో ముందంజలో ఉన్న ఈ అప్పుల భారం ప్రజల సుస్థిర ఆర్థిక ప్రగతికి పెద్ద సవాల్గా పరిగణించే ప్రమాదం ఉంది అనేది ఈ సర్వే ఒక హెచ్చరిక కూడా చేసింది.